జాతకం అంటే చాలా వ్యక్తిగతమైనది. ఒక జాతకం చూపించి ఆ జాతకాన్ని బూచిలాగా చూపించేసి అందరి దగ్గర రకరకాల వేషాలు వేసుకుంటూ అందరినీ నెగిటివ్ థాట్లోకి తీసుకెళ్ళి, అహో ఇతను కదా ఇలా చెప్తాడు, ఇతను చెప్పేది జరుగుతుంది అన్నట్టుగా అందరినీ ఒక మీమాంసలో ఉంచి ఆయన ఇప్పటిదాకా పబ్బం గడుపుకున్నారేమో. కానీ Venu Swamy గారు, మీరు చాలా గౌరవమైన వృత్తిలో ఉన్నారు. సనాతన ధర్మం అనేది ఈ రోజు నుంచి ప్రారంభమైంది కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. ఈ సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పటిదాకా మీరు వేరే వేరే సెలబ్రిటీల మీద, ఎవరు కేసులు పెట్టలేని వాళ్ళ మీద, ఎవరెవరో విడిపోతారనో ఎవరెవరో కలుసుకుంటారనో మీరు చెప్పిన బూచి మాటలకి, మాయ మాటలకి, ఇక్కడ మీరు ఇవాళ మాట్లాడిన మాటలకి సంబంధమే లేదండి. వీళ్ళు మాట్లాడేదంతా కూడా 24 గంటల్ని తమ భుజాల మీద వేసుకొని ప్రతి ప్రతి నిమిషం కూడా న్యూస్ని చేరవేసే జర్నలిస్టులు మేమందరం ఎంతో కష్టపడి 20-25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. ఎంతో నీతిగా నిజాయితీగా ఒకళ్ళకి కష్టం వచ్చిందంటే వాళ్ళ పక్కన నుంచి ఉంటాం. అలాంటి జర్నలిస్టులను పట్టుకొని మీరు అనవసరమైన ఆర్భటాలు చేయబోతున్నారు. చాలా దారుణమైన పరిస్థితి, చాలా దుష్పరిణామం. మీరు చాలా గట్టిగా ఎదుర్కొంటారు. ఇప్పటిదాకా మీరు ఎప్పుడు చూసుంటారు, ఏంటి నేనేం చెప్పినా జరిగిపోద్ది అనుకునే ఒక పరిస్థితి నుంచి ఓకే కీప్ క్వైట్గా ఉండాలి, సైలెన్స్గా ఉండాలి అనే పరిస్థితికి ఇప్పుడు వస్తారు. రీసెంట్గా మొన్నటిదాకా మీ నోరు పెట్టడెగితే ఈరోజు సడన్గా 4-5 రోజులు బట్టి మీ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతున్నారు. లేడీస్ మీద చాలా గౌరవం ఉంటుంది మాకు. మేమందరం కూడా స్త్రీని అమ్మలాగా, అక్కలాగా, చెల్లిలాగా పూజిస్తాం. మీకు కూడా తెలుసు, ఒకళ్ళని మాట అనే ముందు ఆచితూచి మాట్లాడాలి. అసలు ఈ దేశంలోనే లేని మనిషి గురించి వచ్చి పక్కా ప్లానింగ్తోని మీరేదో మీడియా కబుర్లు వెళ్తే మీడియా వాళ్ళ దగ్గరే మీ చేష్టలు అంటే అసలు కుదరదు. ఇట్లాంటి కథలు మేము చాలా అల్లగలం. మా దగ్గర అసలు అట్లాంటివి పెట్టుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఏదైనా కూడా ఇది ఒక్కటే కేసు కోసం వీళ్ళు రియాక్ట్ అయ్యారు అనుకోవద్దు. గతంలో కూడా Telugu film media, digital media association చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎలాంటి తమ్నేల్స్, బ్యాడ్ తమ్నేల్స్ పెట్టినా వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకునే విధంగా మా టీం మొత్తం రాంబాబు గారు, లక్ష్మీనారాయణ గారు, ప్రేమ గారు, మూర్తి గారు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఎవరెవరికి ఏం కష్టాలు వచ్చినాయని అన్నీ నోట్ చేసుకుంటున్నాం.
సీనియర్ జర్నలిస్టుల ముసుగులో, అలాగే దర్శకుల ముసుగులో యూట్యూబ్లు నడుపుతున్నాం అనుకొని బ్యాడ్ థంబ్నెయిల్స్ పెట్టే వాళ్ళందరూ కూడా ఇలాంటి వేణుస్వామికి పట్టిన గతే పడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ న్యాయం వైపు ఉండటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మేమందరం న్యాయం వైపే ఉంటామని చెప్పేసి సవినయంగా మనవి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద బురద చల్లడానికి ప్రయత్నించొద్దు. ఇలా చూస్తూ ఊరుకోవడానికి గతం రోజుల్లాగా లేవు. ఇప్పుడు అన్ని నియమాలు కఠినంగా తీసుకోవడానికి మాకు సపోర్ట్ చేయడానికి తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం మాతోనే ఉంది. చూసుకుంటూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి.